Hi viewers, Tollywood industry మీద IT దాడులు, ఇన్కమ్ ట్యాక్స్. మరలా ఇన్కమ్ ట్యాక్స్ అన్నప్పుడు మన క్లారిటీ ఇవ్వలేదనుకో, IT దాడులు అనగానే వైసీపీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనుకుంటారు. బాగా గుర్తుంది కదా మీకు. IT దాడులకు సంబంధించి, IT పరిశ్రమకు సంబంధించి మన రోజు అనుకుంటే చాలా చక్కగా మాట్లాడేది ఒకప్పుడు. ఇన్కమ్ ట్యాక్స్ డిఫరెన్స్ తెలియలే, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిఫరెన్స్ కూడా తెలియదు. సో పాయింట్కి వద్దాం. ఇప్పుడు సినీ ఇండస్ట్రీ మీద IT దాడులు, దీనిలో భాగంగా మెయిన్గా Pushpa టూ నిర్మాతలు నవీను, రవిశంకర్, Pushpa టూ దర్శకుడు సుకుమార్, హీరో అల్లు అర్జున్, వీళ్ళ నలుగురు చుట్టూనే మొత్తం తిరుగుతుంది. ఎందుకు? Pushpa టూ కలెక్షన్స్ పద్దెనిమిది వందల యాభై కోట్లు బాహుబలిని దాటేసింది. ఇక త్వరలో దంగలను దాటబోతుందంటూ హడావుడి చేశారు. పోస్టర్ మీద పోస్టర్లు ఇచ్చారు. మొదటి రోజు ఎంత, రెండు రోజు ఎంత, మొదటి వారం ఎంత, అంత అంత అంత. ఇప్పుడు ఈ పోస్టర్లను పట్టుకొని ఇన్ఫర్మేషన్ I mean ఫ్లోలో వచ్చేస్తుంది చూడండి నాకు కూడా. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ లెక్కలు చూస్తుంటే మనకు అందుతున్న సమాచారం మేరకు పన్నెండు వందల యాభై కోట్లకు మాత్రమే జిఎస్టీ కట్టినట్టు తెలుస్తుంది, గూడ్స్ సర్వీస్ ట్యాక్స్. వీళ్ళకి కలెక్షన్ ఎంత వచ్చింది, దానికి సంబంధించి గవర్నమెంట్ వెళ్ళింది ఎప్పటికప్పుడు చెల్లించాలి. ఇన్కమ్ ట్యాక్స్ వేరు, ఇయర్లీ వన్స్ కట్టేది లేదు అన్నప్పుడు అడ్వాన్స్ ట్యాక్స్ అని ఉంటుంది, అదంతా అది వేరు. ఇక్కడ సినిమాకి సంబంధించి కదా ఎప్పటికప్పుడు లెక్కలు మొత్తం అప్డేట్ చేస్తూ ఉండాలి. జిఎస్టీ వల్ల గవర్నమెంట్కి అదే లాభం, నార్మల్ వాళ్ళు మోసం అంటే చేయలేరు. విషయం ఏంటి, ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం మేరకు వాళ్ళు చెప్పిన పద్దెనిమిది వందల యాభై కోట్లు అబద్ధం అన్నట్టు, పన్నెండు వందల యాభై కోట్లే నిజం అన్నట్టు దానికి ట్యాక్స్ కట్టారు, జిఎస్టీ కట్టారు. మరి మిగతా డబ్బు లేదు, అవి నిజంగా రాలేదా? ఒకవేళ వచ్చినా దాన్ని అడ్జస్ట్మెంట్లు చేశారా? అది ఇప్పుడు తేలాలి. ఒకవేళ వచ్చింది పన్నెండు వందల యాభై కోట్లు అయినట్టయితే పది వందల యాభై కోట్లు అంటూ బాహుబలి టూని దాటేసినట్టు ఎందుకు ఆ రకంగా చెప్పాల్సి వచ్చింది? బాహుబలి టూ సినిమా వచ్చినప్పుడు టికెట్ రేట్ ఎంత అండి? అలా టికెట్ రేటు ఉండి కూడా పదిహేడు వందల తొంభై కోట్ల పైచిలకు బాహుబలి టూ కొట్టిందంటే ఇప్పుడున్నటువంటి కరెన్సీతో ఇప్పుడున్నటువంటి టికెట్ రేట్తో కంపేర్ చేస్తే కనీసంలో కనీసం రెండున్నర కోట్ రెండు వేల ఐదు వందల కోట్లు సాధించినట్టే కదా బాహుబలి టూ. అండ్ మన రాజమౌళికి పద్మశ్రీ పురస్కారం కూడా ఎందుకు ఇచ్చారు? తక్కువ అమౌంట్తో బెస్ట్ వేలో ఒక సినిమాని డైరెక్ట్ చేసి అందించున్నారు. ఒక విజువల్ వండర్ అండి అది. అండ్ ఇండియన్ సినిమా అంటే ఈ రేంజ్లో ఉండిద్ది అన్న వేలో చూపించారండి. హాలీవుడ్ సినిమాలు ఏవైతే ఉన్నాయో లార్డ్ ఆఫ్ the rings ఇటువంటి కొన్ని సినిమాలు ఉంటాయి, సూపర్ ఉంటాయి. ఆ సినిమా అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా బాహుబలి టూ చూసి బా ఏముందరా బాబు అన్నారు. ఇక మొన్న మన త్రిబుల్ ఆర్ అయితే ఇక పీక్స్ అసలు, సెట్టింగ్లు కానీ గ్రాఫిక్స్ కానీ అద్భుతం. సో ఈ విషయం ఏంటి, ఇప్పుడు బాహుబలి టూతో ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చి మన టాలీవుడ్కి తెలుగు సినిమా వాళ్ళంటే ఒక రెస్పెక్ట్ కూడా వచ్చేసింది. బట్ ఇప్పుడు Pushpa టూ సినిమాకి సంబంధించి IT raids జరిగిన తర్వాత నిర్మాతలు చెబుతున్న దానికి, ఈ IT raids చేస్తున్నటువంటి బృందాలు వాళ్ళు చెప్తున్న దానికి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఈ మూమెంట్లో సుకుమార్ కూడా వన్ ఆఫ్ the producer అన్నట్టే. ఎందుకంటే ఆయన రెమ్యూనరేషన్ ఆయనది, ఇందులో కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా ఉందట. ఇప్పుడు ఆయన లాభాలు షేరు వైట్ వెళ్ళిందా లేదా బ్లాక్ వెళ్ళిందా? నిన్న సంక్రాంతికి వస్తున్న సినిమాకి సంబంధించి సక్సెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు వెంకటేష్ ఇదే అడిగారు కొంతమంది జర్నలిస్టులు. కొంతమంది నిర్మాతలు హీరోలకు బ్లాక్లో ఇస్తారంట కదా, మీకు బ్లాక్లోనా వైట్లోనా అన్నాడు. వైట్లో వైట్ మంది అంత ఆఫీస్లో తీసుకుంటాను, నేను తీసుకునేదే తక్కువ, మళ్ళీ దానికి బ్లాక్ ఏంటి, మన వల్ల కాదు, ఓన్లీ వైట్ అన్నాడు. బట్ కొంతమంది హీరోలు మాత్రం బ్లాక్లో తీసుకోవటం, దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి చూపించేది ఇంత, వెనకాల వెనకేసుకుంటే కొంత, ఇలా మొత్తం లెక్కలు తీస్తే ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ పరువు పోయింది. ఆల్రెడీ పుష్ప టూ సినిమా చూసినప్పుడు చాలా మంది కూడా ఇదేం సినిమారా బాబు అన్నారు. పుష్ప సినిమాకి సంబంధించి జాతీయ అవార్డు వస్తే అల్లు అర్జున్ సంబంధించి పెర్ఫార్మెన్స్కి ఇచ్చారని చెప్పేసి నాలాంటి కూడా చెప్పాడు. కానీ పుష్ప టూ సినిమాకి సంబంధించి ఆ రికార్డు ఈ రికార్డు అదే నిద్ర అంటూ ఉన్నప్పుడు కంపరం ఉంటుంది నాకైతే. ఎందుకంటే ఒక ఐపీఎస్ ఆఫీసరు స్విమ్మింగ్ పూల్లో పడితే అక్కడ సుస్సు పోయటం, అండ్ పోలీస్ పోలీస్ స్టేషన్ మొత్తాన్ని కొనేయటం, దొంగలు విడిపించడం, రూలింగ్ పార్టీని మొత్తాన్ని కూడా కొనేసి అప్పటికప్పుడు ముఖ్యమంత్రి మార్చేయటం, నిజంగా ఎర్రి సినిమా అంట నేను. ఎవరైనా వైసీపీ ఎమ్మెల్యే అనుకుంటే అప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారు ధాన్యం తడిచి మొలకలు వస్తే, సార్ ధాన్యం తడిచి మొలకలు వచ్చినాయంటే దాని మొలకలతో నేనే చేస్తాను ఎర్రి పప్ప అన్నాడు. సో అలా ఈ పుష్ప మూవీకి సంబంధించి కూడా చాలా మంది ఒపీనియన్ అలాగే ఉంది. అదంటే ఎర్రి పప్ప అని ఆయన భాషలో బుజ్జిరాను కాబట్టి ఎలా అనుకోవాలి, పిల్లలు కానీ ఏది పడితే చెప్తుంటే ఏది పడితే చేస్తూ ఉంటారు, లైక్ ఆ వేలు అనుకోవాలి ఇక్కడ. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నది కూడా ఏంటంటే ఆల్రెడీ వీళ్ళ మీద కాకుండా దిల్ రాజు మీద కూడా IT దాడులు చేశారు. దిల్ రాజుతో పార్ట్నర్గా ఉన్నటువంటి మ్యాంగోస్ అధినేత ఎవరైతున్నారో వీరమాచనేని రామ్, మన సునీత గారి యొక్క హస్బెండ్, వాళ్ళ మీద దాడులు చేశారు. వీళ్ళే కాకుండా రామ్ చరణ్తో I think Venkata Satish అనుకుంటున్నా ప్రొడ్యూసర్ పేరు, విజయవాడ అతను, Ram Charan Buchibabu combination cinema Ram Charan sixteen అది ఇతనే అట producer. Next Ram Charan Sukumar cinema అట, అది ప్రొడ్యూసర్ కూడా ఇతనే అట. ఏకంగా వందల కోట్ల సినిమా అంటే అవి. అంత డబ్బులు అసలు ఎక్కడివి? డబ్బులు మీ సొంతమా, ఫైనాన్సా, లేదన్నప్పుడు వెనకాల రెండు ఉండేసి డబ్బులు మీ చేత నడిపిస్తున్నారు, హవాలానా, డైరెక్టా, లేదన్నప్పుడు ఇంకెక్కడన్నా బ్లాక్ అయిన మనీయా, ఏంటి అసలు? సో ఇలా లెక్కలు తీసుకుంటా పోతే ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పుష్పకు ముందు పుష్ప టూ తర్వాత అన్నట్టు పెట్టుకోవచ్చండి. ఏ రకంగా ఈ IT దాడులు కానీ, ఫేక్ కలెక్షన్స్ కానీ, అండ్ రెమ్యూనరేషన్ విషయంలో వచ్చేసి ట్యాక్సులు కట్టకుండా ఎగ్గొడటానికి దొంగ లెక్కలు చెప్పటం కానీ చూపటం కానీ లైక్ ఇవన్నీ. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. సింప్లీ నేను చెప్పేది ఒకే ఒకటి, ఎప్పుడైనా మనం నిజాయితీగా ఉంటే ఎవడు ఏమీ పీకలేడు. ఏ చిన్న పొరపాటు చేద్దామన్నా ఒక రూపాయి అనేది వెనకేసుకుందాంలే అని చెప్పేసి ఒక లెక్క చూపకపోయినా ఇలాగే పరువు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇక దిల్ రాజు విషయంలో ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. నిన్న పాప ఆయన అంతా టార్గెట్ చేశారు. ఆయన అన్నాడు, ఒరే బాబు నన్నేంట్రా అంటున్నారు, ఇండస్ట్రీలో అందరి మీద దాడులు చేస్తున్నారు, దాడులు కూడా కదా అవి, దాన్ని ఏం చెప్పాలి, రైడ్లు అన్నప్పుడు చెకింగ్ లాంటివి అనుకోండి, ఓకే. సో అది చేస్తున్నారు తప్ప వేరేది కాదు. మేము అన్ని కట్టినవి చూపిస్తున్నాము, ఒకవేళ కట్టడం ఉంటే ఫైన్ వేస్తారు తప్ప వేరేది ఏముంది ఇందులో. నేనే టార్గెట్ అయినట్టు నన్ను ఏదో మొత్తం దాచుకున్నట్టు ఏం మాట్లాడుతున్నా ఏంటారు బాబు అని చెప్పేసి పాపం ఆయన బాధ. ఆయన నిజమే, నిజంగానే ఆయన బాధపడుతున్నాడు. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి పాపం వాంటెడ్గా కొంతమంది దిక్కుమైన మౌత్ పబ్లిసిటీతో సినిమాని ఫ్లాప్ చేశారు. సినిమా ఇప్పటికీ నాకు నచ్చింది. అఫ్కోర్స్ ఏదైనా కొంతమందికి సినిమా లేదనో నచ్చలేదనో ఓకే ఏదో ఒకటి. ఆ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ విషయంలో కూడా మనకు ఒక అప్డేట్ వచ్చింది. డే వన్ నూట ఎనభై ఆరు కోట్లు అని చెప్పేసి కలెక్షన్ అంటూ హడావుడి చేశారు. అయితే రామ్ చరణ్ కానీ రిమైనింగ్లు కానీ మొత్తం చెప్పినప్పుడు ఇక దిల్ రాజు వెనక తగ్గి రెండో రోజు నుంచి పోస్టర్లు వేయలే, ఎందుకంటే ఫస్ట్ డే అంత రాలేదంట. ఓవరాల్గా చూస్తే ఈ సినిమాకు సంబంధించి దిల్ రాజు కనీసంలో కనీసం మూడు వందల యాభై కోట్లు దాదాపు నష్టం ఉండడం తెలుస్తుంది. సంక్రాంతికి వస్తున్నాము, ఎట్టలేదన్నా సరే గట్టిగా ఒక రెండు వందల కోట్లు లాభాలు వచ్చేలా చేస్తాయి. ఇంకా నూట యాభై కోట్లు దాదాపు పాపం నష్టంలోనే ఉంటాడు. శాటిలైట్ అమ్ముడు పోబట్టి మన ఓటీటీ రేట్స్ అమ్ముడు పోబట్టి ఆల్మోస్ట్ ఒడ్డున పడ్డాడు. ఈలోపు సంక్రాంతికి వస్తున్నాం హిట్ పడేసరికి, బ్లాక్ బస్టర్ హిట్ పడేసరికి వెంకటేష్ కెరీర్లో one of the blockbuster hit. Of course మన అనిల్ రావిపూడి కెరీర్లోనే ఆ పటాస్ కానీ, సుప్రీం కానీ, రాజా the great కానీ మొత్తం ఎనిమిది సినిమాలు ఆరు సినిమాలు ఏమో తీశాడు, అన్నీ హిట్లే. సో విషయం ఏంటి మరి ఇండస్ట్రీకి సంబంధించి ఈరోజు అంతా మాట్లాడుకున్నది ఒకే ఒకటి, ఇక నుంచి మాకు అంత కలెక్షన్లో ఇంత కలెక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తూ పోస్టర్లు వేయొద్దు, వాళ్ళకి అన్ని కోట్లు ఇచ్చి ఎన్ని కోట్లు ఇచ్చి అని చెప్పేసి బిల్డప్ వద్దు. ఏదైతే లెక్కల్లో చూపుతున్నారో అధికారులకి మీరు రేపటి రోజులు చెకింగ్లకు వస్తే చూపుతారో అదే చెప్పండి, అదే చూపండి, అదే చెయ్యండి. నేను అడిగేది కూడా అదే, నేను చెప్పేది కూడా అదే.